లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.
దీనిపైన కూడా క్రిమిలేయర్ అనేది కూడా ముందుకు తీసుకొచ్చారు మన పెద్దలు, సీనియర్లు కూడా. సరే, దీన్ని కూడా మేధోమథనం చేస్తున్నాం. ఒకవేళ క్రిమిలేయర్ కానీ జరిగితే మనకున్నటువంటి ఉద్యోగస్తుల్లో ఏదో మనం కూడా ఏదో ఒక 10%, ఒక 5% ఎక్కడో మనం ఉద్యోగస్తులుగా ఎదుర్కొండొచ్చు, లేదంటే ఆర్థికంగా ఎదుర్కొండొచ్చు, లేదంటే భూ సమస్య భూములుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎదుర్కొండొచ్చు, విద్యార్థులుగా ఎడ్యుకేషన్ ఎదుర్కొండొచ్చు. అయితే ఇవన్నీ కూడా క్రిమిలేయర్ పద్ధతిలో వస్తే, ప్రభుత్వం ప్రకటిస్తే ఉద్యోగస్తులకి నష్టం జరుగుతుందని ఒక వాదన జరుగుతుంది. ఇంకో విధంగా ఎదుర్కొంటే అది ఉద్యోగస్తులకి నష్టం జరుగుతుంది, లేదనుకుంటే పూర్తిగా మనకి నష్టం జరుగుతుందా లేదనేది మనం ఆలోచించాలి ఇక్కడ. ఎందుకంటే ఈరోజు 100కి 100% మనకి జరుగుతున్నటువంటి సత్ఫలితాలన్నీ కూడా ఒక 10% లోపలే కానీ 90% ఎక్కడా జరగలేదు. దానికి కారణాలు పెద్దలు చెప్పారు ఇప్పుడే. ఎక్కడో ఒక ఎరుకల సోదరుడికో లేకుంటే ఒక లంబాడి సోదరుడికో వచ్చేటువంటి సీట్లలో కూడా వాళ్ళే తన్నుకుపోతున్నారు. ఇది వాస్తవం. అందుకే ఈ వృక్షాన్ని మనం విజయవాడలో నాటాలా, నాటడానికి నామకరణం చేయాలన్నటువంటి ఈ నినాదం ఒకటి. ఇంకోటి, ఈరోజు రాజకీయాల్లో గత ప్రభుత్వంలో కానివ్వండి, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో కానివ్వండి, ఈరోజు యానాదులుగా మనకున్నటువంటిది ఏంటంటే, ఈరోజు గత ప్రభుత్వంలో కూడా ఎక్కడా కూడా ఒక నామినేటెడ్ పదం అనేది యానాదులుగా ఇవ్వలేదు. మైదాన ప్రాంతాల వాళ్ళకి ఇచ్చారు, ఎరుకల వాళ్ళకి ఇచ్చారు, లంబాడీస్ వాళ్ళకి ఇచ్చారు. దానికి కారణం మన అనైక్యత. దయచేసి ఇదంతా కూడా ఆలోచించండి. ఎవరైనా అమ్మైనా అన్నం ఆకలి అనేది అన్నం పెట్టదంట. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉంది, చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి గారు నెల్లూరులో కానీ కోవూరులో కానివ్వండి, ఎక్కడెక్కడ సభల్లో కూడా ఆయన యానాదుల గురించి ఒక మంచి ఉపన్యాసం ఇచ్చాడు. దాన్ని ఉపయోగించుకుందాం, పార్టీలకు అతీతంగా ఉపయోగిద్దాం. ఏ పార్టీలో ఉన్నా మనకి న్యాయం జరగాలంటే ప్రధానమైన అజెండా ఐకమత్యమే. ఆ ఐకమత్యం లేనప్పుడు మనం ఏం చేయలేం. తెలుగుదేశంలో ఉన్నా, వైసీపీలో ఉన్నా, జనసేనలో ఉన్నా, బీజేపీలో మన నాయకుడు ఎవరున్నా, ఏ ప్రభుత్వం ముందుకు వచ్చినా ఆ ప్రభుత్వంలో మన యానాది నాయకుడు అనే వాళ్ళు ఎక్కడైనా ఎదగాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే గతంలో బీజేపీలో స్వర్గీయ మన బూదూరి శ్రీనివాసరావు గారు ఒక నేషనల్ ఎస్టీ కమిషన్ మెంబర్ అయ్యారు గత 20 సంవత్సరాలకు ముందు అనుకుంటా. ఇప్పుడు హుసేన్ గారికి ఇచ్చారు. మనలో ఐక్యత లేదు, మనలో బాధ. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఏ పార్టీలైనా వాళ్ళు ఉండొచ్చు, తప్పలేదు. కాంగ్రెస్లో ఉండే వాళ్ళు కాంగ్రెస్లో ఉండొచ్చు, వైసీపీలో ఉండే వాళ్ళు ఉండొచ్చు, టీడీపీలో. అయితే ఎవరైనా మనల్ని ఎన్ని రకాలుగా ఉపయోగించుకుంటున్నారో ఒకసారి ఆలోచించండి. ఏ పార్టీలో ఒక ఎస్టీ సెల్ అని పెట్టడం, మనం జెండాలు మోస్తున్నాం, పదవులు ఏ వాళ్ళు తీసుకుంటున్నారు, దానికి కారణం అనైక్యత, మనలో ఐకమత్యం లేకపోవడం, మనలో రకరకాలైన వర్గభేదాలుగా ఉండడం. దయచేసి ఇవన్నీ లేకుండా ఉండడానికే ఈ రోజు మనం అందరం కూడా ఐకమత్యంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యానాదులు 10 నుంచి 12 లక్షలు, 11 లక్షలు ఉన్నటువంటి యానాదుల్లో కూడా చైతన్యం తీసుకురావాలా, ఈ విధంగా ఉన్నటువంటి సంఘ నాయకులలో కూడా ఐకమత్యం రావాలా. ఐకమత్యం వచ్చినప్పుడే మన యానాదులకు నిజంగా మనం న్యాయం చేయగలుగుతాం. దానికి కారణం ఏమంటే మొదటిసారిగా రాజకీయంగానే ఎదగాలి.
ఒక ఎమ్మెల్సీనో లేకపోతే ట్రైకార్లో ఉన్నటువంటి పదవో, లేకపోతే ఎస్టీ కమిషన్లోనో లేకపోతే గిరిజన కార్పొరేషన్లోనో పదవులు తీసుకోవాలా. ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోండి మిత్రులారా, చంద్రబాబు నాయుడు గారు గతంలోనే చెప్పారు, ఒక మాట చెప్పారు గౌరవ ముఖ్యమంత్రి గారు, మీరు వినే ఉంటారు, ప్రతి వాట్సాప్లో కూడా వింటుంటారు. ఏం చెప్పారంటే యానాదుల మనోభావాలు విశ్వాసపాత్రులు, యానాదులకు మనం న్యాయం చేయాలా, ఖచ్చితంగా యానాదులకి ఎక్కడో వాళ్ళ అమాయకులు విశ్వాసపాత్రులు అనేటువంటి పదాన్ని ఆయన 5-6 సార్లు చెప్పారు. దాన్ని మనం ఉపయోగించుకోలేకపోతున్నాం. ఖచ్చితంగా నెక్స్ట్ నేను యానాది కార్పొరేషన్ పెట్టి యానాదుల యొక్క స్థితిగతుల్ని ముందుకు తీసుకుని వాళ్ళని ముందు కాపాడే బాధ్యత తీసుకుంటాననేటువంటి వాయిస్ కూడా వినిపించున్నాడు ఆయన. మన దగ్గర రికార్డ్స్ ఉన్నాయి. వీటిని సద్వినియోగం చేసుకోవాలంటే మనం ఐకమత్యం కావాలి. ఐకమత్యం లేకుండా మనం ఏమీ చేయలేము. ఒకరు ఒక వర్గము, ఒకరు ఒక వర్గంగా ఉంటే మనం చేయలేము. కాబట్టి రేపు మనం అందుకే స్వామివారి చెంత 25వ తేదీ, గత నెల 25వ తారీఖు పెట్టాం. తిరుపతిలో ఒక వర్గీకరణ పైన పెట్టాం. అందరూ అభిప్రాయాలు తీసుకున్నాం, అద్భుతమైనటువంటి అభిప్రాయాలు ఇచ్చారు. మనం అందరం కూడా 15వ తేదీ చలో విజయవాడ అని పెట్టి చలో విజయవాడ అని ఒక నామకరణం చేయాలనుకున్నాం. ఆ నామకరణం చేసేటువంటి పేరునే ఊరు ఊరికి, గ్రామ గ్రామానికి, మండలానికి, తిరుపతి అన్ని కాన్స్టిట్యూషన్ కూడా ఇవ్వాలనుకున్నాం. కాబట్టి ఇది జరగాలి. ఇది జరగాలంటే మనం ఐకమత్యంగా ఉండాలా. ఐకమత్యంగా ఉండడానికి మీరు అందరూ కూడా ఒక ప్రయత్నం చేయాలి మిత్రులారా. పెద్దలందరూ కూడా మీకు అందరికీ శిరస్సు నుంచి పాదాభివందనం. మీరు దయచేసి ఇక్కడికి వచ్చి ఏదో మనం ఏదో మాటలు చెప్పేసి వెళ్ళిపోవడం కాదు, స్థిరమైనటువంటి ప్రణాళికను తయారు చేయండి. ప్రతి వ్యక్తి కూడా ఇక్కడికి వస్తున్నారు, మాట్లాడుతున్నారు. అసలు ఈ డయాస్ చేయడానికి ఎంత కష్టపడుతారో, ఇక్కడ మీటింగ్ జరగడానికి ఎంత కష్టపడుతారో, ఇవన్నీ కూడా మనం ఆలోచించాలి. అలాంటి ఆలోచనే రేపు విజయవాడలో కూడా జరగాల. ఇతర కులాలు, ఇతర సంఘాలలో ప్రతి ఒక్కరు కూడా బ్రహ్మాండమైన మీటింగ్లు పెట్టుకుంటున్నారు. ఈ రోజు కాపునాడు అని ఒకటి పెట్టుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు కాపునాడు అనేది ఒకటి పెట్టి వాళ్ళకి బడ్జెట్ కేటాయించారు. అది గుర్తుందా లేదు? గతంలో మన గత ప్రభుత్వంలో మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా దాదాపు 50 నుంచి 47 సంఘాలు, కుల సంఘాలని ఈ పెట్టాడు. ఏది మన కాపునాడు మాదిరి అన్ని సంఘాలు కూడా పెట్టి వాళ్ళు కూడా అన్ని పదవులు ఇచ్చారు. అయితే యానాదులకి ఎక్కడ ఇవ్వలేదు. కాబట్టి ఇదే దీనైనా మనం సాధించుకోవడానికి ఐకమత్యంగా ఉండాలా. ఐకమత్యంగా ఉండాలంటే ఇక్కడికి వచ్చేసిన పెద్దలందరూ కూడా మాట్లాడండి. వర్గీకరణ పైన మనం రేపు విజయవాడలో తలపెట్టే కార్యక్రమానికి నా వంతు నేను ఏం చేయాలా, నా సంఘం తరఫున నేను ఎంతమందిని సమీకరిస్తాను. ఈరోజు నేనున్నాను చిత్తూరు జిల్లాలో, తిరుమలశెట్టి శ్రీనివాసరావు నేను చిత్తూరు జిల్లా నుంచి మా యానాది సంఘాల నుంచి నేను దాదాపు 200 మందిని తీసుకొస్తాను. అక్కడి నుంచి 25,000 రూపాయల డబ్బులు కూడా తీసుకొచ్చి విజయవాడలో ఇవ్వడానికి నేను ప్రకటిస్తున్నా. అదేవిధంగా అక్కడ జరిగేటువంటి కార్యక్రమానికి సమీక్ష నిర్ణయాలు తీసుకోవడానికి మనం అందరూ ఐకమత్యంగా ఉండి ఈ సబ్జెక్ట్ మాట్లాడండి.
ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పినట్టు కూడా స్పీడ్ ఆఫ్ మూమెంటే. మన చరిత్రలు ఎత్తుకుంటే చరిత్రలోనే కలిసిపోతాం. ఇప్పుడు మనకు కావాల్సింది ఒక వృక్షాన్ని నువ్వు చూపించాలా గవర్నమెంట్కి కానీ అందరికీ. దయచేసి దీన్ని చూపించి ప్రతి వ్యక్తి కూడా ఆ విధంగా ముందుకు పోవాలనేటువంటి ఆలోచనతో పోవాలని ఆశిస్తున్నాను. ఐకమత్యంగా ఉండి రేపు విజయవాడ తలపెట్టే కార్యక్రమాన్ని మనం మాట్లాడేటువంటి విధానాలు ప్రతి ఒక్క నేను ఫలానా సంఘం అధ్యక్షుడిని, ఫలానా సంఘం ప్రధాన కార్యదర్శిని, నా వంతు నేను ఇంత డబ్బులు ఇస్తాను, ఇంత జనాభాని సేకరిస్తాను విజయవాడ కార్యక్రమాన్ని చెప్పి రేపు ముందుకు తీసుకునే ప్రయత్నం కొత్త ఏదైనా ఉంటే ముందుకు తీసుకుపోతారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir, మీ అమూల్యమైన సందేశాన్ని సభకిచ్చినందుకు.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.